ఒకసారి చెబుతున్నా, సిగ్నల్ లేని చౌరస్తా అంటే ఇది చిలకలగూడ చౌరస్తా. సిటీ మొత్తం మీద నేను చూసిన దాంట్లో చాలా వరకు చూడవచ్చు మీరు. చూడండి వీడియో, ఇదే చిలకలగూడ చౌరస్తా. దీని గురించి ఇప్పుడు దా చెప్పుకున్నాం కదా మనం. ఇదిగోండి నా వెనకాల ఉంది ఓలిపెంట్ బ్రిడ్జి. ఇదిగోండి ఇదే బ్రిడ్జి, ఓలిపెంట్ బ్రిడ్జి. దీని గురించి చాలామంది కామెంట్ చేశారు. అంటే మామూలు అండర్ పాస్ అదేని తెలుసు, కానీ ఓలిపెంట్ అనేది ఎవరికి తెలియదుగా చాలా వరకు. మన వీడియోలో పెట్టినట్టు కామెంట్ షార్ట్లో అయితే కామెంట్ దగ్గర దగ్గర 500 మంది కామెంట్ చేశారు ఇదే చౌరస్తా గురించి. ఇక్కడ ఇదే ఫ్లైఓవర్ చిన్న బ్రిడ్జి ఒకటి పెట్టి నేను. టెంపుల్ అయితే అప్పటి నుంచి అట్లనే ఉంది. నేను పెట్టింది ఇదిగోండి, ఇది under pass, railway under pass bridge గురించి. అది ఆ రోడ్డు చూసారా, అటు రైల్వే స్టేషన్ 10వ నెంబరు ప్లాట్ఫామ్ పోయే రోడ్డు అది. ఇదేమో ముషీరాబాద్ గాంధీ హాస్పిటల్ పోయే రోడ్డు. ఇది చిలకలగూడ పోయే రోడ్డు. ఇది చూసారా ఇటు పక్కకి. ఇదిగోండి ఈ రూట్ అయితే ఇది తార్నాక ఎల్బీ నగర్ పోయే రోడ్డు ఇది. అదే అందరికీ తెలుసు కాబట్టి నేను మామూలుగా చెబుతున్నా, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారని చెప్పి. ఈ చౌరస్తా గురించి చెప్పుకోవాలంటే ఒకటి ఇక్కడ చూడండి, ఏది ఒక సిగ్నల్ కూడా ఉండదు ఇక్కడ. ఎన్ని బండ్లు కూడా ఎటు వచ్చే అటు పోతుండే చూడండి, మీరు ఒకసారి గమనించవచ్చు. ఒక్క బండి కూడా ఎక్కడ ఆగదు, ఎక్కడ వచ్చిన బండ్లు అక్కడ వెళ్ళిపోతుంటాయి. సిటీలో నేను చూసిన చౌరస్తాలు అయితే ఇదేననుకుంటా, సిగ్నల్ లేని చౌరస్తా. ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాదు, ఎక్కడ ఆగదు, ఎక్కడొచ్చే అక్కడ వెళ్ళిపోతుండే ఇన్ని. నాకు ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, ఎన్నోసార్లు చూసిన ఇక్కడ నేను. ఎప్పుడంటే హెవీగా వస్తే ఏమో కొంచెం స్లో అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం మీరు చూడొచ్చు ఇట్లా వెళ్ళిపోతూనే ఉండే ఎక్కడ వచ్చినాయి. ఒకటి రెండు రూట్లు కాదు ఇక్కడ. మళ్ళీ ఇటు నుంచి వచ్చే స్టేషన్ నుంచి వచ్చేవి హెవీవే ఉంటాయి. అక్కడ మళ్ళీ ముషీరాబాద్ నుంచి వస్తాయి చూడండి గాంధీ హాస్పిటల్కి వెళ్ళి, అటు నుంచి ఎక్కువనే ఉంటాయి బండ్లు. మళ్ళీ ఇటు చిలకలగూడ నుంచి వస్తాయి, ఇటు కూడా చాలా ఎక్కువనే ఉంటాయి. మళ్ళీ ఇటు తిరిగి వస్తే ఇటు తార్నాక వైపు ఇటు నుంచి వచ్చే బండ్లు కూడా హెవీనే ఉంటాయి, ఇవి కూడా వస్తాయి. అయినా కానీ ఎక్కడెక్కడ జామ్ అయితే కాదు, ఎక్కడి నుంచి వచ్చిన బండ్లు అక్కడ వెళ్ళిపోతుంటాయి. మీరు గమనించినట్టయితే చూడొచ్చు. ఒక 7-8 సంవత్సరాల కింద అయితే ఇక్కడ ఒక రౌండ్ ఒకటి గార్డెన్ లాగా ఉండేది, అది తీసేశారు. అది చాలా పెద్దగా ఉండేది. పండగలు ఇవి వచ్చినప్పుడు మేము జెండాలు అవి కడుతుండేది, ఏదైనా పార్టీ మీటింగ్ అయినప్పుడు అలాంటివి. ఇక్కడ ఈ చౌరస్తాలో జెండాలు రౌండ్ కట్టేవాళ్ళు. 7-8 సంవత్సరాలు అవుతుంది, అది తీసేశారు. నేను చూడబట్టి కూడా అంతే 7 సంవత్సరాలు 8 అయి ఉండొచ్చు. చూడండి సిగ్నల్ లేదు ఎక్కడ కూడా. ఇవి అయితే పెట్టారు కానీ మామూలుగా సిగ్నల్ లేదు ఎక్కడ, సిగ్నల్ ఏసీ ఆపి బండ్లు ఆగే అయితే ఉండవు. నేను కూడా ఇదే ప్రాంతంలో ఉండా, చిలకలగూడ ఏరియాలోనే ఉండా. ఇక్కడే నేను అన్నీ నేర్చుకొని బయటికి రావడం జరిగింది.
చూడొచ్చు మీరు, చాలా చాలా నేర్పారు చిలకలగూడ ఉండే ఏరియాలో మాత్రం. నాకు ఏరియాని మర్చిపోవద్దు కాబట్టి ఈ ఏరియాని నేను తిరుగుతూనే ఉంటా. ఈ ఏరియాలో గణేష్ నిమజ్జనం, బోనాలు ఇలాంటివి అయితే బాగా ఫెస్టివల్ బాగా ఘనంగా చేస్తారు. దసరా అంటే అంతా అన్ని ఏరియాలు చేస్తారనుకోండి, కాకుండా ఇక్కడ ఉండే కాబట్టి నేను చూసిన, నాకు తెలిసిన వరకు చెబుతున్నాను నేను. అది ఇది చౌరస్తా గురించి అంటే సిగ్నల్ లేని చౌరస్తా అంటే ఇదే చిలకలగూడ చౌరస్తా. మనం ఇంత ముందు ఒక వీడియో అయితే పెట్టినాం ఫ్లైఓవర్ గురించి, ఇదిగోండి దాని గురించి ఓలీ ఫ్రంట్ ఫ్లైఓవర్ ఇది అది అని చెబుతున్నారు. దగ్గర దగ్గర ఆ షాట్లో 7-8 లక్షలు చూశారు. ఆ 7-8 లక్షల్లో కూడా ఫ్లైఓవర్ గురించి అయితే మొత్తం కరెక్ట్గా చెప్పారు. ఇదే ఏరియాలో ఉన్నట్టు కరెక్ట్గా చెప్పారు అందరూ, ఇక్కడే ఉన్నట్టు. ఈ అమ్మవారి మన గండి మైసమ్మ టెంపుల్ ఉంది కదా, ఇది అప్పటి నుంచి నేను చూస్తున్నా దగ్గర దగ్గర 18 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి. ఇంకా టెంపుల్ కూడా ఉంది చూడండి మీరు. ఇది చిలకలగూడ చౌరస్తా గురించి అయితే సమాచారం నేను చెప్పింది చూడవచ్చు మీరు. నేను ఇదే ఏరియాలో ఉండేది. మెట్టు కూడా చెప్పిన కదా ఇంతకుముందు మీకు, అటు పోతే చిలకలగూడ పోయే రోడ్డు, చిలకలగూడ వారాజిగూడ సీతాఫల మండి, ఇది గాంధీ హాస్పిటల్ పోయే రోడ్డు, ఇది రైల్వే స్టేషన్ పోయే రోడ్డు. రైల్వే స్టేషన్ కొత్తగా కడుతున్నారు, ఇది మనం చాలా వీడియోలు పెట్టినాం, చూడవచ్చు మీరు అది కూడా. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ గురించే పెట్టినా నేను, ఓలిఫెంట్ బ్రిడ్జ్ అని అంటున్నారు, మరి దాని గురించి అయితే నాకు డీటెయిల్ తెలియదు. కానీ ఇది అండర్ పాస్, చిలకలగూడ నుంచి వస్తే లోపలికి railway station, Rettipalli bus stop పక్కకే రైల్వే స్టేషను. ఈ బ్రిడ్జి గురించే నేను చెప్పిన అండర్ పాసు. దాంట్లో ఇదేంటి గృహాన్ని పెట్టిన, గృహ అంటే బ్రిడ్జ్ అంటే అందరూ తెలిసిపోతుంది కానీ గృహాన్ని పెట్టిన, ఎందుకంటే అందరూ తెలిసింది కదా అని. ఇది రైల్వే అండర్ పాస్ అంటే మనకు తెలియని ఒక విషయం తెలిసింది ఈ బ్రిడ్జి గురించి. ఓలిఫెంట్ బ్రిడ్జ్ అని అంటున్నారు. చాలామంది కామెంట్ పెట్టారు, దగ్గర దగ్గర 300 కామెంట్లు పెట్టారు, 300 చిల్లర, 300 నుంచి 400. ఆ 400 కామెంట్లు కూడా చాలామంది ఓలిఫెంట్ బ్రిడ్జ్ అని పెట్టారు చాలామంది. కొంతమంది ఇక్కడ మన రైలు నిలయం ఫ్లైఓవర్ దగ్గర అని చెప్పారు, కొంతమంది ఏమో బోయిగూడ బ్రిడ్జ్ అన్నారు. అంటే తక్కువ మంది చాలామంది. మొత్తం ఆ 300-400 కామెంట్లు మొత్తం పెట్టింది మాత్రం ఇదే అని చెప్పి పెట్టారు. చూడవచ్చు మీరు వీడియో. అంటే నాకు తెలిసి ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఇదే ప్రాంతంలో ఉండారేమో అనిపించింది నాకు. అన్ని కామెంట్లు వచ్చినాయి, చాలా అంటే చాలా కామెంట్లు వచ్చినాయి, కానీ అందరూ కరెక్ట్గా చెప్పారు. నేను అదే ఆశ్చర్యపోయినా, ఇంత కరెక్ట్గా ఎట్లా చెబుతున్నారా అని. మొత్తం ఇంతకుముందు హైటెక్ సిటీలో కూడా ఒక ఫ్లైఓవర్ చెప్పాను, కానీ అది ఒక ఇద్దరు ముగ్గురే కామెంట్ చేయగలిగారు. దాని తర్వాత ఐడియా లేదు కాబట్టి చాలామంది చెప్పలేదు. ఇదైతే మాత్రం మొత్తం చాలామంది చెప్పారు. మొత్తం ఇక్కడే చిలకలగూడ రెత్తిపల్లి బస్ స్టాండ్ అయ్యి అని చెప్పారు.
మనం అంటే ఫుల్ వీడియోలో నేను కామెంట్లు పెడదాం అనుకుంటున్నా, మరి అది పెడితే బాగుంటుందా లేదా అని ఆలోచిస్తున్నా. ఆ కామెంట్లు చేసిన వాళ్ళు కరెక్ట్గా అంటారు. శ్రీనివాసు చాలామంది పెట్టారు, పేర్లు కూడా ఉన్నాయి. నేను దీంట్లో స్క్రోల్ అయితే ఏమైనా ఉంటే చేస్తా. ఏరియాలో పెరిగినా ఇదే ఏరియాలో ఉండా, ఎక్కడి నుంచే దావతలు కానీ పార్టీలు కానీ ఏమున్నా ఎక్కడి నుంచే జరుగుతుంటే నాకు ఏమున్నా కానీ నేను ఎక్కడి నుంచి ఆహ్వానిస్తారు, చాలామంది పిలుస్తుంటారు. ఇదే ఏరియాలో చాలా సంవత్సరాలు ఉండా ఇక్కడే ఉన్నా కాబట్టి నాకు అందరూ తెలుసు చాలా వరకు చిలకలగూడ. ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిలకలగూడ సీతాఫలం మండి, సీతాఫలం సురేష్ థియేటర్ దగ్గర ఉండేది. ఎప్పుడు 2000 సంవత్సరంలో ఉండే అక్కడ సురేష్ థియేటర్ దగ్గర. ఆ నలుగురు మూవీ అయితే ఆ సురేష్ థియేటర్లో చూసిన నేను, నాకు గుర్తు బాగా. ఆడ శివమణి పోతురాజులని కూడా ఒక ఇద్దరు ఉంటారు. మొన్నటిదా మనం ఆ వీడియోలు కూడా పెట్టినాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇది చిలకలగూడ వీడియో గురించి సమాచారం అయితే. ఇదే చౌరస్తాలో సిగ్నల్ లేని చౌరస్తా అంటే ఇదే. హెవీ బండ్లు పోయే చౌరస్తా కూడా ఇదే. మీకు తెలిసే ఉంటుంది, చూసే ఉంటారు, చూస్తున్నారు కదా వీడియోలో. స్టేషన్ నుంచి దిల్సుఖ్ నగర్ నుంచి అటు కూడా తార్నాక నుంచి వైపు కూడా చిలకలగూడ నుంచి వచ్చాయి, అటు ముషీరాబాద్ నుంచి వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చినా కానీ ఇక్కడైతే జామ్గా చూసుకోవచ్చు. ఇది వీడియో నచ్చినట్టయితే.